బీడీ మహిళా కార్మికులను టేకేదార్ వేధిస్తున్న ఘటన ఇందల్వాయి మండలంలో చోటు చేసుకుంది. ఇందల్వాయి మండల కేంద్రంలో చార్బాయ్ కార్ఖానాకు సంబంధించిన టేకేదార్ వైకుంఠం మహిళల పట్ల దూషిస్తూ, మహిళలను ఇబ్బందులకు గురి చేస్తూ, బెదిరిస్తూ, తాను చెప్పింది వినాలంటూ బెదిరిస్తున్నాడని మహిళలు ఆందోళన చెంది బుధవారం రోజున చార్బాయ్ సెంటర్ కార్యాలయాన్ని ముట్టడించారు. టేకేదార్ వైకుంఠంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని మహిళలకు రక్షణ కల్పించాలని కోరారు. మరోపక్క ఈ యొక్క టేకేదార్ వైకుంఠంను తప్పించి వేరే వ్యక్తిని నియమించాలని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం చార్బాయ్ కార్ఖానాలో వినతి పత్రం సమర్పించారు.
మీరు పోతా అంటే పోతా అంటే పోర్ని, దయచేసి దండం పెట్టి చెప్తున్నా. ఏమైనా నేనేం చే నేను తప్పైతే ఏం చేయలేదు. నేను మీకు
అవక తప్పేం చేయలేడా?
ఏం
ఆ, ఎందుకు భయపడతారు?
అది ఏం తప్పు? ఆత్మ అనేది కరెక్ట్ ఇస్తున్నా కదా.
అర్ధ ఎంత ఎత్తున్నావు? అజర్కి ఎంత ఎత్తున్నావు నువ్వు?
ఆరు నూరు వేస్తున్నా అదరకు ఆరు నూరు అడుగు, ఓలకని అడుగు, ఆరు నూరు అక్క.
ఆరు నూరులు ఎత్తున్నావు. అజర్కి ఎంత ఎత్తున్నావు? అది ఎంత వస్తుంది?
అది పెద్ద
అర్ధ చెరుకు ఎన్ని కూడలు వస్తున్నాయి? మనకి ఎన్ని వచ్చు?
అది మీరు మీరు జోక్కుంటూ చూస్తున్నారు కదా అక్క.
పద్నాలుగు పద్నాలుగు.
ఇప్పుడు ఎట్లయినాయి? వీళ్ళ మీద రోకలు అంటే మన వాళ్ళకన్నా చేస్తుండ్రా? బాగా సార్ వీళ్ళు ఎడతారు, ఒక్కొక్కళ్ళు మాట్లాడుతున్నారు. పంద్రసో బీళ్ళు తక్కువ ఏ కాలం మేము తక్కువ వేసాం బీళ్ళు? కొత్త వచ్చి నుంచి మేము తక్కువ వేసినా
మేము
ఇప్పుడు అవన్నీ కాదక్క, ఇప్పుడు మీ సమస్య ఏమైంది చెప్పండి.
మా సమస్య మొత్తం అన్న చెప్తే మొత్తం ఉన్నది, కానీ అందరు
మీరు ఎవ్వరు కూడా భయపడకురమ్మా, మీకు జరిగింది చెప్పుర్రి. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆ, ఏ ఆ.
ఇగో అన్నలు మాట్లాడే కరెక్ట్ కాదు.
వాళ్ళు వాళ్ళు ఆ, మీరు ఉపాధి పనికి పోతున్నారు అని చెప్పిన వాళ్ళు, ఆ, నా దగ్గర వీడియోలు ఉన్నాయి అన్నాడా లేదా? ఆ, మీరు పోవద్దు, ఏంటికి పోతురు, ఉపాధి పనికి పోతురు అంటలేడా? ఆ, బాజాబ్తా చేసుకుంటారు, ఎన్ని పనులన్నీ చేసుకుంటారు, అది మీ ఇష్టం. ఆ, పోన్రి, తప్పేమున్నది? మీరు.